నమస్తే, ISM News కు స్వాగతం. ఇది వార్తలకు ఒక కొత్త మార్గం. Powered by Vsphere Business Private Limited. నేను మీ లక్ష్మీ రాజరాజు. ప్రతిరోజు వింతలు విచిత్రాలు కార్యక్రమంలో మనం ఎన్నో రకాలైన వింతలు విచిత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ప్రపంచంలో నిజంగా ఇన్ని వింతలు ఉన్నాయా అనిపిస్తుంది కదా మనందరికీ. అయితే ఈరోజు 10 వింతల గురించి తెలుసుకుందాం. మొదటి వింత, ఫేస్బుక్లో ఎంతమందికి ఎన్ని అకౌంట్లు ఉన్నాయో తెలియంది కాదు. అసలు కొన్ని అయితే లెక్క పెట్టలేనని కూడా ఉన్నాయి. అయితే ఫేస్బుక్లో దాదాపు 9 కోట్ల ఫేక్ ప్రొఫైల్స్ ఉన్నాయంట. ఇది స్వయంగా ఎవరో చెప్పింది కాదు, మెటా సంస్థ వారే చెప్పారు. ఎవరైతే ఫేస్బుక్ని నిర్వహిస్తున్నారో ఆ మెటా సంస్థ వారే స్వయంగా చెప్పిన విషయం. అసలు మీరు కూడా మీ నకిలీ ప్రొఫైల్స్ని మెయింటైన్ చేస్తున్నారా? చూసుకోండి జాగ్రత్త. అదే కాకుండా ఫేస్బుక్ ప్రొఫైల్ చాలా మంది ఒరిజినల్ ప్రొఫైల్ని మెయింటైన్ చేస్తున్న వారి పేరుతో ఎన్నో ఫేక్ అకౌంట్స్ పుడుతున్నాయంట. ఆ రకంగా ఫేక్ అకౌంట్స్ జాబితాలో 9 కోట్లు ఉన్నాయంటే అసలు ఆశ్చర్యపోవాల్సిందే. ఇది నిజంగా వింతే. ఇప్పుడు రెండవ విచిత్రం గురించి చూద్దాం. సినిమాటోగ్రఫీ రూల్స్ ప్రకారం ఒక్క టికెట్ అమ్ముడుపోయినా కూడా ఆ థియేటర్ యాజమాన్యం ఆ టికెట్ని పరిగణించి ఆ సినిమా చూసే ఒక మనిషి కోసం ఆ థియేటర్లో సినిమాని వెయ్యాలంట. ఖచ్చితంగా వెయ్యాల్సిందే. ఆ టికెట్ ఒక్కటి అమ్ముడుపోతే ఆ మనిషి కోసం ఏకం థియేటర్ స్క్రీన్ని షేర్ చేయాల్సిందేనట. ఆ ఒక్క మనిషి ఎంతసేపు సినిమాని చూస్తే అంతసేపు ఆ సినిమా ఆడాల్సిందేనట. ఇది సినిమాటోగ్రఫీ రూల్. ఇది నిజంగా విచిత్రమైన రూలే. ఒక్క మనిషి కోసం అంత రీల్స్ ఖర్చు పెట్టి ఒక సినిమాని వేయడం అంటే తమాషా కాదు కదా. ఇప్పుడు మూడవ వింత చూద్దాం. ఒక జిరాఫీ ఒక రాత్రిలో ఎంతసేపు పడుకుంటుంది? యూజువల్గా మనిషి అయితే 6 నుంచి 8 గంటల వరకు పడుకోవాలనుకుంటున్నారు. అలాగే మోదీ గారు లాంటి మహానుభావులు అయితే 3 నుంచి 5 గంటల నిద్ర సరిపోతుంది. కానీ మోదీ గారి కన్నా దారుణం ఈ జిరాఫీ. కేవలం ఒక్కటంటే ఒక్క గంట సేపు మాత్రమే పడుకుంటుందంట. గంట కన్నా తక్కువే, ఇంకా తక్కువ చెప్పాలంటే 30 నిమిషాలు మాత్రమే పడుకుంటుందంట జిరాఫీ. తను ఒక రాత్రిలో పడుకునే నిద్ర టైం ఎంతంటే 30 నిమిషాలు. ఎస్, మీరు వింటుంది కరెక్టే. జిరాఫీ కేవలం 30 నిమిషాలు మాత్రమే పడుకుంటుందంట. అది కూడా ఎలా పడుకుంటుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆ 30 నిమిషాల్లో, అది కూడా 30 నిమిషాలు పూర్తిగా పడుకోదు. గంటకి సుమారు 5 నిమిషాలు చొప్పున కళ్ళు అలా మూస్తుందంట, అంతే. అది కూడా ఊరికే మూసినట్టు అనిపిస్తుందంట. ఇది జిరాఫీ యొక్క నిద్ర తీరు. ఇది నిజంగా జంతు ప్రపంచంలోనే కాదు, విశ్వంలోనే ఒక పెద్ద విచిత్రంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు నాలుగవ విచిత్రం ఏంటో చూద్దాం.
యూజువల్గా చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే స్విమ్మింగ్ నేర్పించమంటారు ఎవరైనా. ఎందుకంటే చిన్న పిల్లల్లో ఒక మంచి లక్షణం, ఒక మంచి క్వాలిటీ ఉంటుందని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఏంటా క్వాలిటీ అనుకుంటున్నారా? నెలల పిల్లలకి నీళ్ళల్లోకి దిగగానే తమ శ్వాసని అవి ఆటోమేటిక్గా వారు కంట్రోల్ చేసుకోగలరంట. ఇది దేవుడిచ్చిన వరం. పెద్దవారికి కూడా ఇది సాధ్యం కాదు. అందుకే నీళ్ళలో దిగగానే మనం చాలా భయభ్రాంతులకి లోనవుతాం. కానీ నెలల పిల్లల్లో ఈ క్వాలిటీ సహజంగానే ఉంటుందంట. వారు నీటిలో దిగిన మరుక్షణమే వారు నీటిని, శ్వాసని కంట్రోల్ చేసుకోగలరంట. ఇది నిజంగా ప్రపంచ వింతల్లో ఒకటిగా కూడా చెప్పుకున్నా ఆశ్చర్యపోక్కర్లేదు. ఇప్పుడు ఐదవ వింతని చూద్దాం. యూజువల్గా బర్డ్స్కి నెయిల్స్ ఎక్కడుంటాయి? చేతికి ఉండవు, ఎందుకంటే వాటికి చేతులు ఉండవు. కాళ్ళు ఉంటాయి, కాళ్ళకి నెయిల్స్ ఉంటాయి. కానీ ఒక బర్డ్కి విచిత్రంగా నెయిల్స్ తోకకుంటాయంట. అదేంటి అసలు ఆ బర్డ్ ఏంటి ఇప్పుడు చూద్దాం. అమెజాన్ ఫారెస్ట్ లోని హాట్ అండ్ బర్డ్ కి రెక్కలకి గోర్లు ఉంటాయంట. వాటి సాయంతోనే అవి చెట్లుని చాలా ఈజీగా చకచక ఎక్కేస్తాయంట. అవి వాటి రక్షణ కోసం కూడా చాలా సార్లు వీటిని ఉపయోగిస్తాయంట. గోర్లు కాళ్ళకి కాకుండా ఇలా వింగ్స్ కి ఉండడం చాలా విచిత్రమే అంటున్నారు పరిశోధకులు. ఎందుకంటే మరే పక్షికి లేని ఆకర్షణ, ప్రత్యేకత ఈ పక్షికి ఉండడమే దీని యొక్క విచిత్రం. ఇప్పుడు ఆరవ వింతని ఏంటో చూద్దాం. యూజువల్గా ప్రెగ్నెన్సీ అప్పుడు మహిళలు చాలా జాగ్రత్త తీసుకుంటారు. ఎన్నో ఆలోచనలు వారి మెదడుని తొలుస్తూనే ఉంటాయి. మేబీ ఆ ఆలోచనల వల్లేనేమో ప్రెగ్నెన్సీలో మహిళల మెదడు కుంచుకుపోతుందంట, అంటే కాంట్రాస్ట్ అయిపోతుంది. అదే డెలివరీ అవ్వగానే వారు ఆనంద పారవస్యంతో ఉంటారు కాబట్టి వెంటనే వారి మెదడు మళ్ళీ యథాస్థానానికి, అంటే మళ్ళీ పెద్దదవుతుందంట. సో మహిళల ఆలోచనల వల్ల ఇది ఇలా జరుగుతుంది అని అంటారు. కానీ దీని గురించి ఇప్పటిదాకా ఒక నిర్ధారణమైన నిర్దిష్టమైన కాలక్రమానం ఏమీ లేదని చెప్పాలి. కానీ ఇది నిజంగా వింతే కదా. మెదడు ఎప్పుడూ ప్రమాణం ప్రకారం, వయస్సు ప్రకారం పెరుగుతుంది. కానీ డెలివరీలో కూడా మెదడు కుంచుకుపోవడం, మళ్ళీ పెద్దదవ్వడం అన్నది ఒక అద్భుతమనే చెప్పచ్చు. ఇప్పుడు ఏడవ వింత విచిత్రాన్ని చూద్దాం. సబ్స్క్రైబర్స్ పరంగా యూట్యూబ్లో ఎంతో మంది ఛానళ్ళు ఒక వేగంగా దూసుకుపోతున్నాయి. ఆ సబ్స్క్రైబర్స్ పరంగా వారికి యూట్యూబ్ నుంచి తగినంత ఆదాయం, నిజంగా చెప్పాలంటే బాగా ఫేమస్ యూట్యూబర్స్కి ఇంకా ఎక్కువ ఆదాయం వస్తుందని చెప్పాలి. అయితే 2024 లెక్కల ప్రకారం టాప్ 10 ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో 4 ఛానళ్ళు కిడ్స్ ఛానళ్ళేనంట. ఇందులో కోకోమెలన్ ఎప్పుడూ ఉంటుందంట. ఇది నిజంగా ఒక విచిత్రమే. అంటే పేరెంట్స్ మెయిన్గా పిల్లల కోసం యూట్యూబ్ ఛానల్ని ఎలా ఆశ్రయిస్తున్నారో దీన్ని బట్టి అర్థమైపోతుంది. పిల్లల కోసం ఎంతో మంది పేరెంట్స్ సబ్స్క్రైబ్ అయ్యి ఆ యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నారంట. పిల్లలు అలా టీవీలకి అతుక్కుపోతున్నారు. ఇది ఒక రకమైన విచిత్రమే. ఇప్పుడు ఎనిమిదవ విచిత్రం ఏంటో చూద్దాం. మీకు విషయం తెలుసా? ఇందాకల మనం జిరాఫీలు నిద్ర గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు జిరాఫీల ఇంకొక అత్యద్భుతమైన ఒక క్వాలిటీ గురించి మాట్లాడుకుందాం. జిరాఫీలు అసలు మనిషికి కూడా వినిపించనంత మెల్లిగా మాట్లాడుకుంటాయంట. అదే విధంగా అంతే మెల్లిగా పాటలు కూడా పాడుకుంటాయంట. క్రితంలో కొంతమంది శాస్త్రవేత్తలు తేల్చి చెప్పింది ఏంటంటే, జిరాఫీల మెడ పొడవుగా ఉండడం వల్ల అవి పరస్పరం మాట్లాడుకోవడం అవ్వదు అని. కానీ అది మీరు చేసిన శాస్త్రజ్ఞులు చేసినటువంటి పరిశోధన పూర్తిగా తప్పు అని తేల్చి చెప్పేసాయి జిరాఫీలు. అవి ఎవ్వరికీ వినిపించినంత మెల్లిగా మాట్లాడుకోవడమే వాటి అత్యద్భుతమైన క్వాలిటీ. ఇది నిజంగా వింతే కదా. ఇప్పుడు నైన్త్ విచిత్రం గురించి మాట్లాడుకుందాం. ఈ తొమ్మిదవ విచిత్రం ఏంటంటే, లాకప్ సీన్స్ కోసం మన భారతీయ సినిమాల్లో చాలా రోజుల వరకు సంకెళ్లను వేసి నిజంగా రియల్ కఫ్లింగ్స్ వాడేవారంట. కానీ హీరోలు వీరోచితంగా పోరాడినప్పుడు ఆ సంకెళ్లను తెంచుకుంటారు కదా, వాటి కోసం మాత్రం డమ్మీ కఫ్లింగ్స్ ని వాడేవారట. కానీ తర్వాత కాలక్రమేణా ఇప్పుడు డమ్మీ కఫ్లింగ్స్ ని వాడుతున్నారు. ఆ రోజుల్లో డమ్మీ కఫ్లింగ్స్ కోసం చాలా ఇబ్బందులు ఉండేవట. అందుకే కేవలం వేసేటప్పుడు రియల్ కఫ్లింగ్స్ ని వేసి తీసేటప్పుడు మాత్రమే డమ్మీ కఫ్లింగ్స్ ని వాడేవారట. ఈ రకంగా చాలా వింతలు విచిత్రాలు సినిమా ప్రపంచంలో కూడా జరిగేవి. ఇప్పుడు ఆఖరిదైన 10వ విచిత్రం గురించి మాట్లాడుకుందాం. కర్నూలులోని అతి పవిత్రమైన స్థలం మహానంది. మహానందిలో మహానంది నోటి నుంచి వచ్చే ఆ దార రుద్రగుండం నుంచి వస్తుంది. అయితే రుద్రగుండం నుంచి వస్తున్న ఆ దార ఎప్పటికీ నీటి ప్రవాహం ఎప్పుడూ ఆ రుద్రగుండంలో క్రమేపీ ఉంటుందంట. అసలు ఆ ప్రవాహం ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటికీ శాస్త్రజ్ఞులకి అంతుపట్టట్లేదంట. కానీ ఆ వచ్చే దార రుద్రగుండం నుంచి మహానంది నోట్లోంచి వచ్చే దార అసలు ఎన్ని వేల హెక్టార్లలో పంట పొలాలకు నీరును అందిస్తుందో తెలుసా? అక్షరాల 3000 ఎకరాల పంటల్ని సాగునీరుకి ఈ రుద్రగుండం నీరే ఉపయోగిస్తున్నారు కర్నూలు వాసులు. నిజంగా కర్నూలు పాలిట రుద్రగుండం ఒక వరమనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా మహానందికి ఉన్న అత్యంత వింత విచిత్రాల్లో ఇది కూడా ఒకటిగా పరిగణిస్తారు. ఇవండి ఈరోజు 10 వింతలు విచిత్రాలు. మరికొన్ని వింతలు విచిత్రాలతో మళ్ళీ రేపు మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి. Stay tune to ISM channel.